భగవద్గీత 18వ అధ్యాయము moksha sanyasa yogamu. 700 శ్లోకాల పోరాటం, 18 అధ్యాయాల యుద్ధం. మరి అంతిమ విజయ రహస్యం ఏమిటి? కృష్ణుడు అంటున్నాడు, సమర్పణమే అసలు మార్గం మోక్షానికి. నీ జీవితం యుద్ధభూమి కాదు, అది మార్పు యొక్క రంగస్థలం. 18వ అధ్యాయం గీత యొక్క అంతిమ తీర్పు. కృష్ణుడు స్పష్టం చేస్తున్నది, సన్యాసం అంటే పారిపోవడం కాదు, అది కర్మఫలాన్ని వదిలిపెట్టడం. త్యాగం అంటే విధులను వదలడం కాదు, అది అహంకారపూరితమైన కర్తృత్వాన్ని వదిలిపెట్టడం. కర్తవ్యం చెయ్యి, ఫలితం కోరికను వదిలేయి. ఇదే గీత యొక్క మొత్తం సారాంశం. ముక్తికి ఏకైక మార్గం. దీన్ని జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? స్వధర్మాన్ని, నీ విధిని గుర్తించు, స్వభావానికి తగిన పని చెయ్యి, ఇతరుల ధర్మాన్ని అనుకరించకు, అహంకారం పూర్తిగా వదిలేయి. నేను చేస్తున్నాను అనే భావన బదులు నేను దేవుని పనిముట్టుగా చేస్తున్నాను అని భావించు అంటున్నాడు కృష్ణుడు. ఎల్లప్పుడూ ఆ పరమాత్మకే శరణాగతిని పొందండి. బుద్ధిని, మనసును ఆయనపై కేంద్రీకరించండి. ఇవేవి కష్టం కాదు. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత అర్జునుడిలాగే మీరు కూడా నష్టంబో మోహ, నా భ్రమ పోయింది అని అనుకుంటారు. ఇదే పరిపూర్ణ స్వేచ్ఛ. ఇంకా సందేహాలు ఉంటే జీవితపు బంధనాలను తెంచుకోవడానికి, అంతిమ జ్ఞానాన్ని ఆస్వాదించడానికి మరి ఇప్పుడే భగవద్గీత 18వ అధ్యాయాన్ని చదవండి. మీ జీవితాన్ని పునర్నిర్వచించుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.